సూపర్ టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీ స్క్వేర్ వ్లాగ్స్కి. Bye.
Hello friends, welcome to Suji V R vlog. So ఇప్పుడైతే మనం cake చేసుకుందాం. సో దానికి ఫస్ట్ అయితే నేను మిక్సీ బార్ తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లో హాఫ్ కప్, ఈ గ్లాస్తో నేను హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి, షుగర్ తీసుకున్నాను. సో ఇదైతే మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో దీన్ని గ్రైండ్ చేసుకుంటే మనకి వన్ గ్లాస్ అయిపోతుంది, పౌడర్ షుగర్ పౌడర్ సరిపోతుంది. నెక్స్ట్ ఇదే గ్లాస్తో పావు కప్పు ఆయిల్ తీసుకోవాలి. సో ఇక్కడ నేను పావు కప్పు తీసుకుంటున్నాను ఆయిల్ అనేది. సో ఇక్కడ పావు కప్పు తీసుకున్నాను. సో ఇదే మిక్సీ జార్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఎగ్స్ తీసుకుంటున్నాను. నేను ఎగ్స్తో cake చేసుకుంటున్నాను. ఇలా కాదు మీ దగ్గర ఎగ్స్ లేవు అంటే పెరుగుతో కూడా చేసుకోవచ్చు, నేను ఆ వీడియో కూడా చేస్తాను. సో ఇలా చేసుకుంటే మనం ఎగ్స్తో అయితే మంచి టేస్ట్ ఉంటుంది sponge cake అనేది. ఇక్కడైతే నేను హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను కాబట్టి టూ ఎగ్స్ సరిపోతుంది. సో ఇవి ఇలా పగలగొట్టేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో నెక్స్ట్ ఇదంతా మనం మిక్సీ పట్టేసుకుందాం. సో చూసారు కదా, ఇలా బుడగలు బుడగలుగా రావాలి మనం. సో మీరు విస్కర్తో అయినా తిప్పుకోవచ్చు, నా దగ్గర విస్కర్ లేదు కాబట్టి ఇలా మిక్సీ చేసేసుకున్నాను. సో ఫస్ట్ ఒక బౌల్లో ఇది తీసేసుకుందాం మొత్తం. సో ఇప్పుడు ఈ బౌల్లో ఇది తీసుకున్నాం కదా. సో నెక్స్ట్ దీనిలోకి కొంచెం యాలకుల పొడి తీసుకుంటున్నానండి. సో మంచి స్మెల్ కోసం మనం ఎగ్గేసాం కదా, ఆ స్మెల్ అనేది కనిపించకుండా ఉండడానికి నేను కొంచెం యాలకుల పొడి తీసుకున్నాను. సో నెక్స్ట్ ఇందులోకి మైదా పిండి తీసుకుంటున్నాను. సేమ్ ఇదే గ్లాస్తో గ్లాసుడు మైదా పిండి తీసుకున్నాను. సో దీన్ని అయితే ఇక్కడ వేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఓన్లీ మైదా పిండితోనే కాదండి, గోధుమ పిండితో కూడా మనం చేసుకోవచ్చు. sponge cake అనేది సూపర్గా వస్తుంది. చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేశాను, కొంచెం సాల్ట్ ఉండడం వల్ల మనకి బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి బేకింగ్ సోడా యాడ్ చేయాలి. సో నేను ఒక స్పూన్ వేసి తీసుకున్నాను బేకింగ్ సోడా. సో ఇది మొత్తం మనకి ఇది ఏదైతే మిక్స్ చేసామో ఇదంతా ఇందులో మనకి నీట్గా మొత్తం కలిసిపోవాలి. సో అలా మనం ఒకేలాగా తిప్పుకోవాలండి స్లోగా. సో ఇలా తిప్పుకుంటూ ఉండాలి, మొత్తం కలిసిపోవాలి మనం వేసిన మైదా పిండి.
సో ఇలా మనం నీట్గా కలుపుకోవాలండి, ఒకే మూమెంట్లో కలుపుకోవాలి ఇలాగే. అప్పుడే మనకి ఎటువంటి ఉండలు అనేవి లేకుండా ఉంటుంది. కొంచెం పాలు కూడా పోసుకుందామండి ఇందులో. నేనైతే పావు గ్లాస్ పాలు తీసుకున్నాను. సో ఇలా పోసుకొని సో నీట్గా కలిసేంత వరకు బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఇది చాలా గట్టిగా ఉందండి మనం కలిపింది. సో అప్పుడు మనకు కొంచెం లూజ్ కూడా అవుతుంది. సో చూసారు కదా. సో ఇంకొన్ని పాలు యాడ్ చేసుకుందాం. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఒకే దాంట్లో కలుపుకుంటే మనకి ఇలా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకి sponge cake అనేది చాలా బాగా వస్తుంది. సో దీన్ని అయితే ఒక ఐదు నిమిషాలు అలా పెట్టేసుకుందాం. సో ఇదైతే మనకి ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా, సూపర్ బ్యాటర్ వచ్చేసింది, నీట్గా ఫామ్ అయిపోయింది. సో దీన్ని అయితే మనం ఇప్పుడు అల్యూమినియం గిన్నె తీసుకున్నానండి, చూసారు కదా. సో స్టీల్ దాంట్లో మనం చేస్తే కనుక మనకి అది మొత్తం మాడిపోతుంది, అందుకని ఈ గిన్నె తీసుకున్నాను. సో దీనికైతే ఫస్ట్ ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి, మనకి cake అనేది తీసేటప్పుడు అంటుకోకుండా ఉండడానికి. సో ఇలా ఆయిల్ చుట్టూరా కూడా మొత్తం యాడ్ చేసేయండి మనకి. సో మనం వేసిన బ్యాటర్ ఉడికేంత వరకు పైకి కూడా పడుతుంది కాబట్టి సో ఇలా లైట్గా ఆయిల్ అనేది యాడ్ చేయండి. నెక్స్ట్ ఇందులో కొంచెం మైదా పిండితో పై పైన చేస్తున్నాను. ఇలా పై పైన ఇలా చేస్తే సరిపోతుంది మనకి. చుట్టూరా ఉండాలి, మనం ఎక్కడైతే ఆయిల్ యాడ్ చేసామో ఇదంతా ఉండాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇదైతే మనకి రెడీ అయిపోయింది కదా. సో ఈ బ్యాటర్ని మనం ఈ గిన్నెలోకి తీసేసుకుందాం, ఈ అల్యూమినియం గిన్నెలోకి. సో ఇలా నీట్గా పోసేసుకోండి. సో ఇలా అయితే మనకి ఫామ్ అయిపోయింది. సో ఇలా కొంచెం కిందకి ఎత్తుకోవడం వల్ల కింద ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా మనకి నీట్గా cake అనేది వచ్చేస్తుంది. సో దీన్ని అయితే మనం ఇప్పుడు కుక్ చేసేసుకుందాం. సో నేనైతే ఇలా ఒక ఇడ్లీ పాత్ర లాంటి దాంట్లో చేస్తున్నానండి. సో కుక్కర్ ఉంది, దాన్ని యూజ్ చేయము. సో దీనిలో అయితే చేసుకుందాం ఎలాగో. సో ఫస్ట్ అయితే దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి. సో దానికోసం మీరు ఇందులో కొంచెం సాల్ట్ అయినా శాండ్ అయినా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఏమీ తీసుకోవట్లేదు. సో డైరెక్ట్గా ఇది పెట్టేసుకుంటున్నాను. మనకి ఇలా నేను స్టవ్ స్టాండ్ తీసేసుకున్నాను. సో దీన్ని ఇలా పెట్టేసి మనం ఒక ఐదు నిమిషాలు మనం బాయిల్ అవ్వాలి ఇది.
సో ఇదైతే మనం ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఇటు సైడు కూడా మనకి అది తీసుకున్న దానికి ఆనకూడదండి. సో ఆనకుండా పెట్టుకోండి, ఇలాగా మిడిల్లోకి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోండి. సో ఇప్పుడైతే ఇది మనకి బో ఇదైతే మనకి బేక్ అవ్వడానికి ఎగ్జాక్ట్గా ఫార్టీ మినిట్స్. సో మనకి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫార్టీ మినిట్స్ మనకి ఇది బేక్ అవ్వడానికి టైం పడుతుందండి. సో దీన్ని అయితే మనం ఇలా క్లోజ్ చేసేసుకున్నాం. ఎయిర్ టైట్ మూతతో క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసేసుకున్నాం. సో ఇక్కడైతే మనకి బాగా హీట్ అయిపోయింది. ఒకసారి ఉడికిందో లేదో చూసేద్దాం. సో మనం ఇలా ఏదన్నా పెట్టాము అంటే దానికి ఏమి అంటకుండా రావాలి. సో చూసారు కదా, చాలా క్లీన్గా అసలు ఏమీ అంటలేదంటే ఇక్కడ మనకి బాగా ఉడికిపోయింది. సో దీనికైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో దీని నుంచి మనం కేక్ని సపరేట్ చేసేసుకుందాం. సో దీన్ని అయితే ఫస్ట్ బయటికి తీసేయాలి బౌల్ అనేది. సో ఇక్కడైతే మనకి చూపించాను కదా. సో ఇలా పెట్టినా కూడా మనకి ఏమీ రాలేదు, బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడైతే దీన్ని సపరేట్ చేయడానికి మనం చుట్టూరా కొంచెం ఇలా అనుకోవాలి. సో అప్పుడైతే దీనికి అంటకుండా మనకి cake అనేది పడిపోతుంది. సో ఇప్పుడైతే దీన్ని రివర్స్ చేసేద్దాం. ఇలా కొట్టుకోవాలండి
cake అండి.
సో దీన్ని అయితే మనం రివర్స్ చేసేసుకుందాం. చూసారు కదా, చాలా బాగా వచ్చింది cake అనేది మనకి చాలా సూపర్గా వచ్చింది. సో దీనిపైన విప్పింగ్ క్రీమ్స్ అలా వేస్తే మనకి బర్త్డే cake రెడీ అయిపోతుంది. సో దీన్ని అయితే ఫస్ట్ టేస్ట్ చేసేద్దాం.
బర్త్డే cake, మ్యారేజ్ cake అన్నీ రెడీ అయిపోయినట్టేనండి. మరి
సో దీన్ని అయితే కట్ చేసేసుకుందాం. Happy birthday happy birthday.
ఏ దీన్ని పట్టుకొని Photo దిగమని అక్క నా తమ్ముళ్ళు పెడుతుంది.
సో చూడండి, మనకి sponge cake అనేది చాలా మెత్తగా వచ్చింది. ఇంకా కొంచెం వేడిగానే ఉందండి, చూసారు కదా. సో ఇలా ప్రెస్ చేసినా కూడా చాలా బాగా వచ్చింది. సూపర్ టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ వ్లాగ్స్కి. బాయ్.